హజ్రత్ షేక్ సయ్యద్ షా మహమ్మద్ కమ్రుద్దీన్ అలీ షరీఫ్ ఉర్సు మహోత్సవం ఆహ్వానం. హజ్రత్ సూసీ షేక్ ఆదిల్ ఉర్ఫ్ సూఫీ మెహతర్ ఖాద్రి సజ్జదా నజీన్ స్వామివారి ఆధ్వర్యంలో ఎంక్యూఏ గ్లోబల్ ట్రస్ట్ సహకారంతో హజ్రత్ షేక్ సయ్యద్ షా మహమ్మద్ కమ్రుద్దీన్ అలీ షరీఫ్ దర్గా ఉర్సు మహోత్సవ కార్యక్రమం ఏప్రిల్ నెల 6వ తేదీన ఆదివారం మధ్యాహ్నం 1 గంటకి పెనుగొండ పట్టణంలోని గోనిపేట రోడ్డుకు ఉన్న దర్గా షరీఫ్ నందు ఉర్సు మహోత్సవ కార్యక్రమం మరియు అన్నదాన కార్యక్రమం కులమతాలకి అతీతంగా జరుగునని బీజాపూర్ ఆస్థాన పీఠాధిపతులు మొయినుద్దీన్ అబ్బాసీ, కాజీ అబ్దుల్ మజీద్, ప్రజా సంఘాల నాయకులు జాకీర్ హుస్సేన్, మహమ్మద్ బాషా, నిజాం ఇమాం జాకీర్ మరియు భక్తులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ ఉర్సు మహోత్సవ కార్యక్రమానికి దేశంలో వివిధ రాష్ట్రాల నుంచి కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కేరళ మొదలగు రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొంటారని తెలిపారు. అలాగే స్వామివారి మహిమల గురించి తెలిపారు. ఈ మహోత్సవ కార్యక్రమానికి కులమతాలకు అతీతంగా అందరూ పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరారు.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. అందరికీ నమస్కారం అండి హిందూ సోదరులందరికీ. సో చాలా సంతోషకరమైనటువంటి శుభవార్త. పెనుగొండ పట్టణ సమీపంలోని గోనిపేట రోడ్డు ప్రక్కన గల దర్గా షరీఫ్ హజరత్ షేక్ సయ్యద్ షా మహమ్మద్ ఖమ్రుద్దీన్ అలీ దర్గా, ఇది చాలా పవిత్రమైనటువంటిది. అదేవిధంగా స్నేహపూర్వకంగా హిందూ ముస్లింల కలయికతో ఎంతో ముచ్చటగా జరిగేటటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని గుర్తుగా హజరత్ షేక్ సయ్యద్ షా మొహమ్మద్ ఖమ్రుద్దీన్ అలీ దర్గా యొక్క ప్రత్యేకత అయినటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని రేపు నెల ఏప్రిల్ 6వ తేదీన ఉరుసు మహోత్సవం చేతలపెట్టారు. అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. భక్తులు పూర్తి స్థాయిలో ఇక్కడ భక్తులు అంటే కేవలం ముస్లిమ్స్ మాత్రమే కాదు, ఎందుకంటే కుల మతాలకు అతీతంగా అందరూ అక్కడ రావడం జరుగుతూ ఉంటుంది. ఆ యొక్క దేవుడిని దర్శించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ ఉరుసు మహోత్సవానికి జిల్లా నుంచే కాకుండా కర్ణాటక రాష్ట్రం నుంచి, నలుమూలల జిల్లా నుంచి కూడా చాలామంది వస్తుంటారు, పోతుంటారు. ఇది పెనుగొండ పట్టణానికి సమీపంలో ఉంది కాబట్టి గోనిపేటకు సంబంధించినటువంటి గ్రామంలో నెలకొల్చి ఉన్నటువంటి ఈ యొక్క ఆస్థానానికి మీరందరూ వచ్చి ఖచ్చితంగా గంధం 6వ తేదీ జరగబోతుంది. ఏప్రిల్ తేదీన ఆదివారం మధ్యాహ్నం 1:30 ప్రతి ఒక్కరూ పాల్గొనాలని, హిందూ ముస్లింల కలయికతో జరిగేటువంటి కార్యక్రమానికి జయప్రదం చేయాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను. దీంట్లో జమాతులకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా రావాలని చెప్పి ఈ యొక్క ఉరుసు మహోత్సవ కమిటీ కూడా మిమ్మల్ని కోరుతుంది. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, మాతో పాటు హిందూ ముస్లిం క్రిస్టియన్ సిఖ్లు అందరూ కలిసి ఉండాలని. జై హింద్.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారములు. ఈరోజు నిజంగా మాకు చాలా సంతోషమవుతుంది. కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా పెనుగొండ సమీపంలో ఉన్నటువంటి గోనిపేట రోడ్డు పక్కన గల దర్గా షరీఫ్ హజరత్ షేక్ సయ్యద్ షా మహమ్మద్ ఖమరుద్దీన్ అలీ దర్గా గత శతాబ్దాలుగా ఇక్కడ ఉరుస్ మహోత్సవం గంధం జరుగుతుంది.
ఈ మహోత్సవంలో ఎందరో పల్లెల నుండి, పట్టణాల నుండి, మరి కర్ణాటక రాష్ట్రం నుండి, అక్కడ నుండి చాలామంది ఈయన మురీదులు కానీ, స్వాములు కానీ, భక్తులు కానీ ఎంతోమంది ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆయనకి మనస్ఫూర్తిగా ఆయనకి ఆశీర్వాదం తీసుకునేవారు. ఇప్పుడు ఆ కులంతో ఈరోజు కూడా ఈ నాలుగో నెల 6వ తేదీ గంధం జరుగుతుంది. ఆ రోజు పెద్ద ఎత్తున బాజా భజంత్రులతో అన్నదాన క్రమం కూడా ఉంటుంది కుల మతాలకు అతీతంగా. నిజంగా ఈరోజు మత సామరస్యము కోసం చేస్తున్నటువంటి ఇలాంటి పెద్దలకందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఎందుకంటే ఈరోజు ముఖ్యము ప్రతి చోట కూడా ఏ పండుగ జరిగినా కూడా ముస్లింలు, హిందువులు, క్రిస్టియన్స్ అందరూ సోదరభావంతో పండుగ జరుపుకుంటున్నాం. కానీ ఈరోజు ఇంకా అవసరం ఉంది. ఎందుకు ఉందంటే చాలామంది మనుషులను విడగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. కుల మతాలుగా ఉండే వాళ్ళు కూడా అన్నదమ్ములు కలిసి ఉండడానికి విడగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది వాళ్ళకి ఒక చెంపదెబ్బ పెట్టేటట్టుగా ఉంటుందని చెప్పేసి నేను ఈ సభను తెలుపుకుంటాను. రానున్న రోజుల్లో ఇలాంటి కార్యక్రమంలో ఇంకా బలోపేతం చేసి సోదరభావంతో హిందూ ముస్లిం భాయ్ భాయ్ అన్నట్టుగా మనము కలిసే విధంగా చేయాలని నేను ఈ విధంగా వీళ్ళకందరూ విజ్ఞప్తి చేసుకుంటూ ఈ అవకాశం పెద్దని నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను.
बहुत खुशी की बात है कि पेनगोंडा शरीफ में गोनापल्ली गोनापेट रोड के बाजू में जो दरगाह शरीफ है, हज़रत सैयद शाह मोहम्मद कमरुद्दीन वली अल्लाह की जो दरगाह शरीफ है, सुबहान अल्लाह, दरगाह शरीफ की संदल शरीफ आ चुकी है।
జర పిచ్చ जा दादू होना तो दादू जरा पिచ్చ जा होना तो।
लिहाजा बतारीख 6/4/2025 को हज़रत का संदल शरीफ रहेगा। एक अल्लाह के वली की ज़ियारत करने से अल्लाह तबारक व तआला हम हर बंदे के ईमान को मजबूत करता है। और अल्लाह के हबीब सल्लल्लाहु अलैहि वसल्लम इरशाद फरमाते हैं, जो कोई मरहूम ख़बरों की ज़ियारत करेगा, अगर वो दुनिया से चले जाएगा तो अल्लाह के फ़रिश्ते उसकी कब्र की ज़ियारत करने के लिए अल्लाह ताला ख़ुद अपने फ़रिश्तों को भेजता है। तो ये ख़बरों के लिए है। अगर हम अल्लाह के वली की ज़ियारत करने के लिए अगर मिलेंगे तो अल्लाह तबारक व तआला फ़रिश्तों के ज़रिए हमारी हर हाजात को पूरी फरमाएगा। लिहाजा बहुत धूमधाम से और शान और शौकत के साथ अल्लाह के वली की संदल शरीफ निकाला जाएगा। लिहाजा यहाँ ना हिंदू ना मुसलमान का कोई फ़र्क रहेगा, सब मिलकर इंशाअल्लाह संदल शरीफ बनाएंगे। सब मिलकर इंशाअल्लाह बतारीख 6/4/2025 को पेनगोंडा शरीफ गोनापल्ली रोड के बाजू में जो दरगाह शरीफ है, हज़रत शेख सैयद मोहम्मद कमरुद्दीन वली अल्लाह की बारगाह में हाजिर होकर और उनसे फ़ैज़ियाब हासिल करने के लिए कोशिश करें। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
పెనుగొండ పట్టణం గోనిపేట సమీపంలో గల రోడ్డు పక్కన గల దర్గా షరీఫ్ హజ్రత్ షేక్ సయ్యద్ షా మొహమ్మద్ ఖమ్రుద్దీన్ అలీ ఉరుసు మహోత్సవ ఆహ్వానం గంధం 6-4-2025 సంవత్సరం అనగా ఆదివారం రోజు జరపబడును.
ఇవ్వడానికి
కావున దీనికి మతాలకు అతీతంగా పాల్గొవాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.
హజరత్ సయ్యద్ షా మొహమ్మద్ ఖమ్రుద్దీన్ అలీ హైదరే కదార్ వారిది 6వ తారీఖు ఆదివారం గంధం ఉరుసు కార్యక్రమం జరపబడును. కులమత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము.
మసూద్
దానికి కానీ ఇక్కడ కూడా అనంతపురంలో మాకు తెలిసిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు రమ్మని చెప్పడము, వీళ్ళందరినీ కూడా మాకు అందరూ అక్కడ ఆహ్వానించి చేసి వీళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం వాళ్ళు అక్కడ పాల్గొంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో కులమత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ దీంట్లో పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని పాల్గొంచుకొని, అందులో ఇంకోటి ముఖ్య విశేషం ఏమంటే ఇక్కడ ఈ దర్గానందు ప్రతి గురువారము చాలామందికి అనారోగ్యములు ఏది కనీసము వాళ్ళకు ఏ ఆరోగ్యం బాగలేకపోయినా కూడా ప్రతి గురువారం సాయంకాలం పూట ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా బాగా జరుగుతుంది. ఇప్పుడు దాదాపు మేము రాధగా ఉన్నప్పటి నుంచి మేము దాదాపు ఒక 20 ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. మేము మొదటికి ఏ విధంగా ఉన్నామో ఈరోజు ఎంత ఆరోగ్యంగా ఉన్నామో, ఈరోజు నాకు 83 సంవత్సరాలు అయినప్పటికీ కూడా చాలా యాక్టివ్గా, ఎందుకంటే ఆ స్థానం అటువంటి పవర్ది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి అవకాశాన్ని ఎవరు పోగొట్టుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అన్నదాన కార్యక్రమాలు పాల్గొనాలని కోరుతున్నాం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఉరుసు మహోత్సవం పెనుగొండ పట్టణ సమీపంలోని గోనిపేట రోడ్డు పక్కన గల దర్గా షరీఫ్ హజ్రత్ షేక్ సయ్యద్ షా మొహమ్మద్ కమరుద్దీన్ అలీ వారి ఉరుసు మహోత్సవం ఆహ్వానం ఇవ్వడానికి మేము అనంతపురం చేరుకున్నాము. చేరుకుని ఇక్కడ అందరూ మన ప్రముఖులు అంటే మొహమ్మద్ కమరుద్దీన్ అలీ గారి ఆశీర్వాదం కోసం రావాల్సిన భక్తాదులందరికీ మేము ఇక్కడ ఆహ్వానం పలికేదానికి మేము అనంతపురం చేరుకొని ఉన్నాము. ఇక్కడ వారికి అందరికీ మొత్తం అనంతపురంకే కాదు, అనంతపురం చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ప్రజలందరికీ కూడా ఈ ఆహ్వానం అందుకున్నట్లుగా మేము ఇక్కడ ఇచ్చేదానికి వచ్చాము. అల్హమ్దుల్లా ఈ ఆహ్వానం అందరూ స్వీకరించి మీరందరూ ఈ ఉరుసు మహోత్సవానికి రావాల్సిందిగా కోరుతున్నాము. అట్లే అక్కడ మధ్యాహ్నం భోజనం 1:30 మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. మీరందరూ రావాల్సిందిగా కోరుతున్నాము.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బరకాతు.
పడతానులే.
ఈరోజు దినాన మన సాహెబ్లు అంతా మనకి ఇన్వైట్ చేయడానికి వచ్చినారు. పెనుగొండ పట్టణం సమీపంలోని గోనిపేట రోడ్డు పక్కన ఉన్న గల దర్గా షరీఫ్ ఉరుసు మహోత్సవానికి ప్రతి ఒక్కరూ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది ఇక్కడికి తరలి వస్తారు. మన హజ్రత్ షేక్ సయ్యద్ షా మొహమ్మద్ ఖమ్రుద్దీన్ అలీ గారి దర్గా షరీఫ్ ఉరుసు 19వ ఏటా ఎంతో అట్టహాసంగా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి విచ్చేస్తారు. అదేకాక ఈ నిర్వాహకులు వీళ్ళ ఉన్న ఇంట్రెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆ ఉరుసు కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు. ఇంకొక విషయం అంటే వీళ్ళు కేవలం గంధం ఉరుసే కాదు, వీళ్ళ ట్రస్ట్ ఉంది. ఈ ట్రస్ట్ ద్వారా ఎంతోమంది పేదలకి సహాయ సహకారాలు అందిస్తుంటారు. రగ్గులు ఇంక వేరే సహాయ సహకారాలు చాలా వరకు మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంటారు. వీళ్ళకు మా తరపు నుంచి కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. స్వామివారి మహిమలు ఎంతవరకు విస్తరించాయంటే మన ఆంధ్ర రాష్ట్రమే కాదు, తెలంగాణ మరియు తమిళనాడు, కేరళ, కర్ణాటక ఇలా వివిధ రాష్ట్రాల నుంచి ఆయన మహిమలను గుర్తించి ఎంతోమంది మెయిన్ కులమతాలకు అతీతంగా ఆయన సేవలు అందించారు. అందుకోసమే ప్రతి ఒక్కరూ అదే ఈ కార్యక్రమంలో అనేక అన్నదాన కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని హాజరై జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. Right, thank you.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। पेनगोंडा शरीफ के करीब में गोनीपेटा रोड बाजू में दरगाह शरीफ हज़रत शेख सैयद शाह मोहम्मद कमरुद्दीन अली दरगाह संदल आकर 6 तारीख को, अप्रैल 6 तारीख को इतवार के दिन दोपहर में 1:30 बजे इंशाअल्लाह रहेगा। और उसके साथ साथ खाने का इंतज़ाम भी, खाने की दावत भी रहेगी। सब लोगों आके उर्स में आके उर्स में ज़ियारत करके, दावत कबूल करके, ज़ियारत करके अपने जो जो मुरीदा हैं वो हासिल करने की दुआ करें।
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారాలు. ఈరోజు మన మత పెద్దలు గురువు గారు ఆధ్వర్యంలో ఉరుసు మహోత్సవ ఆహ్వానం గోడ పత్రిక విడుదల చేయడం జరిగింది. పెనగొండ పట్టణం సమీపంలోని గోనిపేట రోడ్డు పక్కన గల దర్గా షరీఫ్ హజరత్ షేక్ సయ్యద్ షా మహమ్మద్ ఖాద్రి అలీ దర్గా నందు కుల మతాలకు అతీతంగా ఉరుసు జరగబడును. దీనికి ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ఉరుసును జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। तमाम लोगों को दावत दी जाती है। पेनुगुंडे शरीफ के पास खमरुद्दीन बाबा के दरगाह की संदल उरुस है। सब साहिबा मिलको हर एक आस्थाने में जाको दावत की दावत देती हैं संदल उरुस की। इसमें आको हिंदू, मुस्लिम, सिख, ईसाई भाई सब मिलकर जश्न वली अल्लाह की संदल उरुस बनाती हैं। सब जने मिलकर आकर इस संदल उरुस में फैज़ पाकर कुछ ना कुछ वली दरबार की फैज़ हासिल करो। तमाम लोगों की दावत दी जाती है।
अस्सलाम वालेकुम। पेनुगुंडा शरीफ कमरुद्दीन हैदर खरार रहमतुल्लाह अलैह का उर्स मुबारक 4वें महीना 6 तारीख को सब लोग को दावत मुबारक है।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
सब हाजिर होके दावत के फैज़ पाइए। अस्सलाम।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు అనంతపురం జిల్లా ముస్లిం సోదరులందరికీ కూడా పవిత్ర రంజాన్ మాసం యొక్క శుభాకాంక్షలు. అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి హజరత్ బాబా ఫక్రుద్దీన్ రహమతుల్లాహి దర్గాకి అతి దగ్గరలో ఉన్నటువంటి హజరత్ షేక్ సయ్యద్ షా మొహమ్మద్ ఖమ్రుద్దీన్ అలీ దర్గా వారి యొక్క గంధము మరియు ఉరుసు మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబోతున్నారు. అందులో భాగంగా ఆ దర్గా సంబంధించిన కమిటీ అంతా ఈరోజు మాకు ఆహ్వానం అందజేయడం జరిగింది. ముఖ్యంగా 19వ మహోత్సవ వేడుకలు ఎన్నడూ లేని విధంగా అంగరంగ వైభవంగా ఆ యొక్క అల్లా యొక్క సుబ్హానాహు వ తఆలా యొక్క ఆశీస్సులతో ఈ యొక్క ఉరుసు గంధం వేడుకలు నిర్వహించడంలో భాగంగా ఈరోజు అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖులందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నటువంటి స్థితి ఈరోజు జరుగుతూ ఉంది. ముఖ్యంగా దీనికి కుల మతాలకు అతీతంగా ఎక్కడెక్కడి నుంచో బెంగళూరు, అలా పక్కనగా ఉన్నటువంటి కర్ణాటక ప్రాంతాలు, మహారాష్ట్ర, ఇలా తెలంగాణ, ఆంధ్ర నుంచి కూడా తమిళనాడు పెద్ద ఎత్తున కుల మతాలకు అతీతంగా తరలి రావడం అనేది చాలా సంతోషకరమైన విషయము.
తమిళనాడు,
ఎందుకంటే గతంలో అంటే పూర్వం ఇస్లాం యొక్క దావత్ను దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఇచ్చుకుంటూ ఆధ్యాత్మికంగా ప్రజల్లో చైతన్యం కల్పిస్తూ ఆధ్యాత్మికం వైపు నడిపించినటువంటి ఎంతోమంది ప్రముఖుల్ని చిరస్మరణీయంగా ఈ యొక్క గంధం ఉరుసు యొక్క వేడుకలను నిర్వహించడం జరుగుతోంది. ముఖ్యంగా హజరత్ బాబా ఫక్రుద్దీన్ అంటే బాబాయ్య స్వామి ఉరుసు వేడుకలు అనే విషయం ఎవరు తెలియకున్నటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే అంత ప్రఖ్యాతిగాంచినటువంటి హజరత్ బాబా ఫక్రుద్దీన్ రహమతుల్లాహి. అలాంటి బాబా ఫక్రుద్దీన్ రహమతుల్లాహికి దగ్గరలో పెనుగొండకు అతి దగ్గరలో హజరత్ షేక్ సయ్యద్ షా మొహమ్మద్ ఖమ్రుద్దీన్ అలీ దర్గా షరీఫ్ ఏదైతే ఉందో పెనుగొండ పట్టణంలో గోనిపేట రోడ్డు ప్రక్కన ఈ యొక్క దర్గా షరీఫ్ ప్రాచుర్యం చెందింది.
గోనిపేట, కమ్రుద్దీన్,
ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకొని మీ యొక్క సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా, సామాజిక మాధ్యమాల ద్వారా, ఈ వాట్సాప్, ఇన్స్టాగ్రాము ఏదైతే ఉందో, ఫేస్బుక్లు, యూట్యూబ్ల ద్వారా కూడా ఈ మాట్లాడినటువంటి సందేశాన్ని పరులకు తెలియజేసుకుంటూ ఈ యొక్క జరిగేటువంటి గంధం ఉరుసు వేడుకల్లో తమరందరూ పాల్గొనాలని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ యొక్క గంధం వేడుకలు రాబోయేటువంటి ఏప్రిల్ 6వ తేదీ ఈ యొక్క గంధం ఉరుసు మధ్యాహ్నం ఆదివారము 1:30 గంటలు నిర్వహించడం జరుగుతోంది. అలాగనే అన్నదానం కార్యక్రమం కూడా రాబోయేటువంటి భక్తులార్థం సౌకర్యం కోసము వాళ్ళకు మంచి వాతావరణంలో మధ్యాహ్నం ఆదివారం రోజున అదే రోజునే అన్నదానం కూడా మధ్యాహ్నం 1 గంట నుండి ప్రారంభించడం జరుగుతుంది.
పెద్ద
కాబట్టి పెద్ద ఎత్తున అక్కడ భక్తులందరూ హాజరయ్యేసి ఈ యొక్క గంధం ఉరుసు వేడుకలు ఏ విధంగా అయితే ఉన్నాయో దాన్ని విజయవంతం చేసే దిశగా ప్రతి ఒక్కరూ ముందుకు కదిలి వస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.